నీ ప్రవర్తన మార్చుకోవాలని ఉందా? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, 1వ కీర్తనలో దావీదు తన అనుభవం బట్టి రాశాడేమో అని మనం అనుకుంటాం. కానీ దేవుడు తనకు బయలుపరిచినటువంటి సత్యము. అలాగే యెహోషువతో దేవుడు మాట్లాడిన మాటగా తను రికార్డ్ చేశాడు. మాట్లాడిన మాట సక్సెస్ని గురించి, అలాగే ప్రవర్తన మార్చుకోవటం గురించి, మంచి ప్రవర్తన కలిగి ఉండటం గురించి రహస్యం. ఏంటి రహస్యం అంటే యెహోవా ధర్మశాస్త్రము, దేవుని మాట. దేవుని మాట పట్ల మనకి ఇంట్రెస్ట్ కలిగి ఉండాలి. అందుకే యెహోషువతో దేవుడే మాట్లాడుతూ ఏం చెప్తారంటే, ఈ ధర్మశాస్త్రమును నీవు బోధింపక తప్పిపోకూడదు, బోధించకుండా ఉండకూడదు. అంటే ఇంగ్లీష్ Bible లో ఏమంటారంటే, don't let the words of this law depart from your lips. నీ పెదవుల దగ్గర నుండి దూరంగా వెళ్ళనివ్వద్దు. అంటే దాని అర్థం ఏంటంటే, దేవుని వాక్యాన్ని ఎప్పుడూ నీ నోటితో పలుకుతూ ఉండు. దేవుని మాట నువ్వు పలుకుతూ ఉండు, బోధిస్తూ ఉండు. ఇతరులకి నువ్వు టీచ్ చేస్తూ ఉంటే నీ నోటితో నువ్వు పలుకుతుంటావు. అంతేకాదు, దానివలన నీకు ప్రయోజనాలు ఉన్నాయి. పలకటమే కాదు, ఇంకో విషయం చేయమంటున్నారు దేవుడు. ఏమనంటే, దానిలో రాయబడిన వాటి అన్నిటి ప్రకారము నీవు చేయుటకు నువ్వు జాగ్రత్త పడినట్లు నీవు దివారాత్రములు దానిని ధ్యానించిన ఎడల నీ మార్గమును నీవు వర్ధిల్లింప చేసుకుని వర్ధిల్లుతూ నీవు చక్కగా ప్రవర్తించుదు. అన్ని ఆశీర్వాదాలు ఉన్నాయండి అందులో. ఒకటి, నువ్వు బోధించు. రెండు, నీవు పాటించు. మూడు, నీవు ధ్యానం చేయి. అప్పుడప్పుడు రోజుకు ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు, అరగంట కాదు, దివారాత్రములు దానిని ధ్యానిస్తూ ఉండు. దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండు. మూడు విషయాలు చెప్పారు. ఒకటి, బోధించు. రెండు, పాటించు. మూడు, ధ్యానించు. అప్పుడు నీవు నీ మార్గములన్నిటిలోనూ నువ్వు వర్ధిల్లుతావు. Your ways, నీ మార్గాలన్నీ బాగుంటాయి, నువ్వు వర్ధిల్లుతావు. రెండు. మూడోది ఏంటంటే, నీవు చక్కగా ప్రవర్తిస్తావు. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలుగా మనం జీవించాలంటే మనం ఏం చేయాలంటే ప్రార్థన ఒకటే సరిపోదు. ఆయన వాక్యాన్ని మనము పలుకుతూ, ఆయన వాక్యాన్ని మనము పాటిస్తూ, ఆయన వాక్యాన్ని మనము ధ్యానం చేస్తూ ఉండాలి. అంటే ప్రార్థన అరగంట అయితే ఆయన వాక్యము బయటికి చదవటం అరగంట, పాటించటం గురించి ఆలోచించి పాటించటం అనేది మనం అన్వయించుకుని దివారాత్రులు దాన్ని 24 గంటలు దాన్ని పాటిస్తూనే ఉండాలి, పాటిస్తూనే ఉండాలి. ఏదో ఒక అరగంట నేను పాటిస్తాను తర్వాత మానేస్తాను కాదు. మనలో చాలామంది ఏం చేస్తామంటే ఆరాధనకి సంఘానికి వచ్చినప్పుడు మాత్రం చాలా భక్తిగా ప్రవర్తిస్తాం. ఆ తర్వాత వెళ్తూ ఉంటుండగా ఆ కోట్లు అక్కడ వదిలేసి లోకం వేసుకునే కోటు వేసుకుని క్రిందకు వెళ్తూ ఉంటుండగా అన్ని లోక సంబంధమైనటువంటి పద్ధతులు పాటించడం మొదలు పెడతాం. ఇక మూడోది ఏంటంటే ధ్యానించడం. ధ్యానం చేయాలి దివారాత్రులు. దేవుని బిడ్డలారా, సక్సెస్ అక్కడ ఉందండి. నీ మార్గాలు మారిపోతాయి, నువ్వు సక్సెస్ఫుల్గా అభివృద్ధి చెందుతావు. అన్ని విషయాల్లో నువ్వు చేపట్టిన పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా ఉంటాయి. అంతేకాదు, నీవు సత్ప్రవర్తన కలిగి ఉంటావు. ఓ వ్యక్తి ఒకసారి అన్నాడు, 24 గంటలు దేవుడు దేవుడు అని తిరిగితే ఏమన్నా ఉందా? మనం చేయవలసింది చేస్తాం, ప్రార్థన చేయవలసిన టైంలో ప్రార్థన చేస్తాం. ఇక్కడ అలాగ అనటం లేదు. నువ్వు చేయవలసింది నువ్వు చేయటం కాదు, దాని గురించే మాట్లాడలేదు అక్కడ. దేవుని వాక్యం, దేవుణ్ణి సంతోషపెట్టడం, దేవుని విషయాల్లో మనము నిమగ్నమై ఉంటే మనం సక్సెస్ఫుల్గా ఉంటాం, ఏం చేసినా ఏం ప్రయత్నించినా. అందుకే మనం అలా ఉండటానికి ప్రయత్నిద్దాం. పరిశుద్ధుడ ప్రభ, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ప్రభ, మీ బిడ్డలుగా ఇప్పుడిప్పుడే ఈ రహస్యాలన్నీ తెలుసుకుని నాయన మేము పాటించడానికి ఇష్టపడుతున్నాం. ఈ ధ్యానాలన్నీ నాయన మేము ధ్యానం చేయటమే కాదు, బోధిస్తూ ఉంటుండగా నేను ఆశ్చర్యపోతున్నాను ప్రభా, నువ్వు నాతో మాట్లాడుతూ ఇది నాకు ప్రయోజనం అని మీరు చెప్తున్నారు. అందును బట్టి మీకు వందనాలు ప్రభా. మమ్మల్ని సక్సెస్ఫుల్గా చేయండి. మీ కొరకు భూమి మీద పేరు తెచ్చే బిడ్డలుగా, మీకు పేరు తెచ్చే బిడ్డలుగా, అంతేకాదు ప్రభా, మీ వాక్యాన్ని ఇతరులకి బోధించేవారుగా, ఇతరులకి ప్రచురించేవారుగా, ఇతరులకి ప్రచారం చేసేవారుగా మమ్మల్ని చేసుకునమని ఆత్మదేవుడ మాలో ఉండండి, మాతో ఉండండి, నడిపించుకోండి, మీరు మహిమ పొందండి, మాకు సక్సెస్ దయచేయండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.